ఫోన్లో స్క్రోల్ చేస్తున్నాను, కొన్ని యాప్స్ చూశాను. ఈ యాప్స్ నేను యూజ్ చేయట్లేదు, కానీ నా ఫోన్లో ఇవి నాకు చాలా అడ్డంగా ఉన్నాయి. రాత్రి నైన్ అయిపోయింది టైము. నాకు ఈ యాప్స్ అంటే ఇష్టం లేదు, ఈ యాప్స్ నేను యూజ్ చేయట్లేదు, మరి ఎందుకు డిలీట్ చేయకూడదు అనుకున్నాను. వెంటనే డిలీట్ చేసేసాను ఒకదాని తర్వాత ఒకటి. అప్పుడు నాకు ఒక ఎనర్జీ వచ్చింది, చాలా సంతోషం అనిపించింది. I have will power అనుకున్నాను. వెళ్ళి పడుకుని నిద్రపోయాను. పొద్దున్నే నిద్ర లేచాను. లేచి లేయంగానే రాత్రి డిలీట్ చేసిన యాప్స్ గుర్తొచ్చాయి. వెంటనే ఫోన్ తీసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆ యాప్స్ అన్ని డౌన్లోడ్ చేయడం మొదలుపెట్టాను. అది అడిక్షన్. మనకందరికీ will power అనేది ఉంటుంది, కానీ ఒకదానికి దేనికన్నా మనం అడిక్ట్ అయితే దాని నుంచి బయటపడడం చాలా కష్టం. ఎందుకంటే మన బ్రెయిన్లో ఎన్నో వేల న్యూరాన్స్ ఉంటాయి. ఆ న్యూరాన్స్ అనేవి మారిపోతాయి. వాటిని తిరిగి మనం మార్చుకోగలం, అది మన చేతుల్లోనే ఉంది. దానికి మళ్ళీ మనము ట్రైనింగ్ ఇచ్చుకోవాలి, మనకు మనమే సెల్ఫ్ ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఆ న్యూరాన్స్కి జనరల్గా ప్లాస్టిసిటీ అనేది ఉంటుంది, అంటే మార్పు చెందగలిగే గుణం ఉంటుంది. కానీ ఈ సెన్సిటివైజేషన్ అంటే మనం ఎప్పుడు ఆ యాప్ చూడడము, వాటి వలన మనకేదో కొద్దిగా హ్యాపీనెస్ కలగడము, ఇలాంటి వాటి వలన మనము ఆ యాప్స్కి అడిక్ట్ అయి ఉంటాం. ఆ యాప్స్ ఏమన్నా కావచ్చు, మూవీ యాప్స్ కావచ్చు, లేదా సాంగ్ యాప్స్ కావచ్చు, స్టోరీ యాప్స్ కావచ్చు, గేమింగ్ యాప్స్ కావచ్చు, ఏమన్నా కావచ్చు. మనం వాటికి అడిక్ట్ అయ్యాం కాబట్టి మనం వాటిని డిలీట్ చేయలేకపోతున్నాం.